Welcome to Agmarks. భారతదేశంలో నీటి కొరత పెరగటం వల్ల భవిష్యత్తులో ఇది మరింత తీవ్రమైన సమస్యగా మారే అవకాశం ఉంది. కాబట్టి దీనిని వెంటనే పరిష్కరించుకోవాల్సిన అవసరం ఎంతగానో ఉంది. సెంట్రల్ వాటర్ కమిషన్ నివేదిక ప్రకారం నీటి అవసరం రోజురోజుకు పెరుగుతున్నా శుద్ధమైన నీటి లభ్యత తగ్గిపోతోంది. మన దేశంలో వ్యవసాయ భూములకు నీటిపారుదల కోసం అందుబాటులో ఉన్న తాగునీటిలో 80% నీటిని ఉపయోగిస్తున్నారు. అంతేకాకుండా వ్యవసాయ ఆధారిత పరిశ్రమల పెరుగుదలతో నీటి వినియోగం మరింత పెరుగుతోంది. ఈ పరిస్థితిలో నీటి వృధాను తగ్గించడం, సమర్థవంతంగా నీటిని ఉపయోగించటం అత్యవసరంగా మారింది. మన రైతులు ఎక్కువగా ఉపరితల నీటిపారుదల పద్ధతిని ఉపయోగించడం వల్ల ఇవ్వబడిన నీటిలో కేవలం 50% మాత్రమే పంటలకు ఉపయోగపడుతుంది. మిగతా నీరు ఆవిరైపోయి లేదా వృధాగా ప్రవహించి వ్యర్థమవుతోంది. ఇందుకు ఆధునిక పద్ధతులైన drip irrigation మరియు స్ప్రింక్లర్లు వాడటం వల్ల నీటి వృధాని తగ్గించవచ్చు. కానీ ఇవి అమలు చేయడానికి ఎక్కువ ఖర్చు అవ్వటం వల్ల, ప్రభుత్వ సబ్సిడీ సరిపోకపోవటం వల్ల, సాంకేతిక సహాయం తక్కువగా ఉండటం, సరైన రక్షణ మరమ్మతుల సౌకర్యం ఉండకపోవటం వల్ల, పైగా విడిభాగాల ధరలు ఎక్కువగా ఉన్నందువల్ల రైతులు ఈ ఆధునిక పద్ధతులను ఎంచుకోవటానికి ఇబ్బంది పడుతున్నారు. ఈ సమస్యకు పరిష్కారంగా ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా ఇరాన్, చైనా, యూరప్, అమెరికాలో జరిగిన పరిశోధనల ద్వారా సూపర్ అబ్జార్బెంట్ పాలిమర్స్ అనే ప్రత్యేకమైన పదార్థాలను అభివృద్ధి చేశారు. ఇవి నీటిని ఎక్కువగా గ్రహించి భూమిలో నిల్వ చేసి తేమను కాపాడే గుణం కలిగి ఉంటాయి. దీనివల్ల తక్కువ నీటితో ఎక్కువ సమయం పాటు పొలాల్లో తేమ నిలిచి ఉండటం వల్ల పంటలకు మేలు జరుగుతుంది. ఇక ఈ సూపర్ అబ్జార్బెంట్ పాలిమర్స్లో ఒకటైన హైడ్రోజెల్ను వ్యవసాయంలో ఎలా ఉపయోగించాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హైడ్రోజెల్ అనేది ఆధునిక నీటిని గ్రహించి నిల్వ చేసుకునే ప్రత్యేకమైన పాలిమర్ పదార్థం. ఇది వ్యవసాయంలో విస్తృతంగా ఉపయోగించబడుతోంది. ఇది దాని బరువుకు వందల రెట్లు ఎక్కువ నీటిని గ్రహించగలదు. ముఖ్యంగా బీడు భూముల్లో నీటి నిల్వను మెరుగుపరిచేందుకు, తక్కువ నీటి వినియోగంతో పంటలకు తగిన తేమను అందించేందుకు ఇది ఉపయోగకరంగా ఉంటుంది. హైడ్రోజెల్ను మట్టితో కలపటం వల్ల ఇది నీటిని నిల్వ చేసి పంటల వేర్లకు అవసరమైనప్పుడు మెల్లగా నీటిని విడుదల చేస్తుంది. తద్వారా నీటిపారుదల అవసరాన్ని తగ్గించవచ్చు. ఇది పంటలు బాగా పెరిగేలా చేయటంతో పాటు విత్తనాలపై పూతకు, మొక్కలు నాటటానికి, తోట పంటలు పెంచటానికి మరియు అటవీ ప్రాంతాలను విస్తరించడానికి ఉపయోగపడుతుంది. వ్యవసాయంలో దీన్ని ఉపయోగించటం వల్ల భూసారం మెరుగుపడటం, సాయిల్ ఏరోషన్ తగ్గటం, పొడి ప్రాంతాల్లోనూ పంట దిగుబడి మెరుగవ్వటం, విత్తనాల ఉత్పత్తి పెరగటం మరియు ఖర్చును తగ్గించటం వంటి ప్రయోజనాలను పొందవచ్చు. అయితే దీనివల్ల కొన్ని పరిమితులు కూడా ఉన్నాయి. ఉదాహరణకు దీని ఖర్చు ఎక్కువగా ఉండటం, కొన్ని ప్రాంతాల్లో దీని పనితీరు తక్కువగా ఉండటం, కొన్ని రకాల హైడ్రోజెల్ల వల్ల మైక్రోప్లాస్టిక్ కాలుష్యం కలగటం వంటి సమస్యలు ఉన్నాయి. హైడ్రోజెల్ను వ్యవసాయంలో వివిధ రకాలుగా ఉపయోగించవచ్చు. వాటిలో మట్టితో కలపటం, విత్తన మొక్కలపై పూత వేయటం, మొక్కల వేర్లను హైడ్రోజెల్ ద్రావణంలో ముంచి నాటటం, పైపైన చల్లటం మరియు నీటిపారుదల వ్యవస్థల్లో కలిపి వినియోగించటం ముఖ్యమైనవి. ఈ విధానాల ద్వారా హైడ్రోజెల్ వ్యవసాయంలో నీటి వినియోగాన్ని సమర్థవంతంగా నిర్వహించేందుకు, అధిక దిగుబడిని సాధించేందుకు మరియు పర్యావరణ అనుకూలంగా వ్యవసాయాన్ని కొనసాగించేందుకు ఉపయోగపడుతుంది. దీని మోతాదు పంట రకం, మట్టి పరిస్థితులు మరియు అప్లికేషన్ విధానంపై ఆధారపడి ఉంటుంది. సాధారణంగా మట్టిలో మిక్స్ చేసే పద్ధతిలో 1000 కిలోల మట్టికి 2 నుంచి 5 కిలోల హైడ్రోజెల్ను ఉపయోగించాలి. ఇది నేలలో తేమను నిల్వ చేసి నీటి వినియోగాన్ని తగ్గిస్తుంది. విత్తనపూత విధానంలో 1 లీటర్ నీటికి 1 నుండి 2 గ్రాముల హైడ్రోజెల్ను కలిపి విత్తనాలను నానబెట్టి పొలంలో నాటుకోవటం వల్ల విత్తనాలు మంచిగా మొలకెత్తుతాయి. మొక్కల వేర్లను హైడ్రోజెల్ ద్రావణంలో ముంచి నాటే పద్ధతిలో 1% నుండి 2% హైడ్రోజెల్ నీటి ద్రావణం ఉపయోగించటం వల్ల మొక్కల పెరుగుదల మెరుగుపడుతుంది. పైపైన హైడ్రోజెల్ చల్లే విధానంలో ప్రతి మొక్కకు 2 నుండి 4 గ్రాముల హైడ్రోజెల్ను ఉపయోగించటం వల్ల ఇది పొడి ప్రాంతాల్లో తేమను సమర్థవంతంగా నిల్వ చేయటంలో సహాయపడుతుంది. అలాగే drip irrigation విధానంలో 0.1% నుండి 0.5% హైడ్రోజెల్ ద్రావణంను నీటితో పాటుగా అందించడం ద్వారా నీటి వినియోగాన్ని తగ్గించడంతో పాటు తక్కువ నీటితో అధిక దిగుబడి సాధించవచ్చు. మట్టి రకం ప్రకారం హైడ్రోజెల్ మోతాదును మార్చుకోవటం వల్ల ఇంకా మెరుగైన ఫలితాలను పొందవచ్చు. ఉదాహరణకు నీరు త్వరగా ఇంకిపోయే ఇసుక నేలల్లో హైడ్రోజెల్ మోతాదును పెంచటం, అలాగే లోమ్ లేదా క్లే మట్టిలో నీరు ఎక్కువగా నిల్వ ఉండే అవకాశం ఉండటంతో తక్కువ మోతాదులో హైడ్రోజెల్ను ఉపయోగించాలి. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే హైడ్రోజెల్ అనేది అధిక నీటిని గ్రహించి నిల్వ చేసుకునే ప్రత్యేకమైన పాలిమర్ పదార్థం. ఇది దాని బరువుకు వందల రెట్లు ఎక్కువ నీటిని గ్రహించగలదు. బీడు భూముల్లో నీటి నిల్వను మెరుగుపరిచేందుకు, తక్కువ నీటి వినియోగంతో పంటలకు తగిన తేమను అందించేందుకు ఇది ఉపయోగకరంగా ఉంటుంది. హైడ్రోజెల్ను మట్టిలో కలపటం వల్ల ఇది నీటిని నిల్వ చేసి పంటల వేర్లకు అవసరమైనప్పుడు ఇది మెల్లగా నీటిని విడుదల చేస్తుంది. ఇది పంటలు బాగా పెరిగేలా చేయటంతో పాటు విత్తనాలపై పూతకు, మొక్కలు నాటటానికి, తోట పంటలు పెంచటానికి మరియు అటవీ ప్రాంతాలను విస్తరించటానికి ఉపయోగపడుతుంది. వ్యవసాయంలో దీన్ని ఉపయోగించటం వల్ల భూసారం మెరుగుపడటం, సాయిల్ ఎరోషన్ తగ్గటం, పొడి ప్రాంతాల్లోనూ పంట దిగుబడి మెరుగవ్వటం, విత్తనాల ఉత్పత్తి పెరగటం మరియు ఖర్చును తగ్గించటం వంటి ప్రయోజనాలను పొందవచ్చు. మట్టిలో మిక్స్ చేసే పద్ధతిలో 1000 కిలోల మట్టికి 2 నుండి 5 కిలోల హైడ్రోజెల్ను ఉపయోగించాలి. విత్తనపూత విధానంలో 1 లీటర్ నీటికి 1 నుండి 2 గ్రాముల హైడ్రోజెల్ను కలిపి విత్తనాలను నానబెట్టి పొలంలో నాటుకోవటం వల్ల విత్తనాలు మంచిగా మొలకెత్తుతాయి. మొక్కల వేర్లను హైడ్రోజెల్ ద్రావణంలో ముంచి నాటే పద్ధతిలో 1% నుండి 2% హైడ్రోజెల్ నీటి ద్రావణం ఉపయోగించడం వల్ల మొక్కల పెరుగుదల మెరుగుపడుతుంది. drip irrigation విధానంలో 0.1% నుండి 0.5% హైడ్రోజెల్ ద్రావణంను నీటితో పాటు అందించడం ద్వారా నీటి వినియోగాన్ని తగ్గించడంతో పాటు తక్కువ నీటితో అధిక దిగుబడి సాధించవచ్చు. నీరు త్వరగా ఇంకిపోయే ఇసుక నేలలో హైడ్రోజెల్ మోతాదును ఎక్కువగా ఉపయోగించడం, అలాగే లోమ్ లేదా క్లే మట్టిలో నీరు ఎక్కువగా నిల్వ ఉండే అవకాశం ఉండటంతో తక్కువ మోతాదులో హైడ్రోజెల్ను ఉపయోగించాలి.